కన్నడ బ్యూటీ రష్మిక మందన్న సినీ ప్రస్థానం యమ జోరుగా హుషారుగా సాగుతున్న విషయం తెలిసిందే. కుర్రకారు గుండెల్ని క్రష్ చేసి క్రష్మికగా ట్యాగ్ లైన్ని కొట్టేసింది ఈ అమ్మడు. తక్కువ సమయంలోనే ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీని తన వైపుకు తిప్పుకుంది ఈ శాండల్వుడ్ సోయగం. శాండల్వుడ్ నుంచి టాలీవుడ్కి వచ్చి స్టార్ హీరోయిన్గా కొనసాగుతోంది. అంతలోనే కోలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చి క్రేజీ హీరోయిన్గా మారింది. అంతేనా, మాలీవుడ్లోనూ మంచి ఛాన్స్లు కొట్టేస్తోంది. ఇవేవీ ఈ ముద్దుగుమ్మకు తృప్తిని ఇచ్చినట్టు లేవు. అందుకని ఏక్దం బాలీవుడ్లో పాగా వేయాలని డిసైడ్ అయినట్టే ఉంది. బిగ్ బి అమితాబ్తో కలిసి గుడ్ బై అంటూ బాలీవుడ్కి welcome పలుకుతోంది. తొలి చిత్రం రిలీజ్ కాకుండానే బాలీవుడ్లో వరుస ఛాన్స్లని కొట్టేసి అక్కడి బ్యూటీస్కి షాక్ ఇచ్చింది. మిషన్ మజ్ను చిత్రంలో రొమాంటిక్ క్యారెక్టర్లో రచ్చరచ్చ చేయబోతోందట. మరో ప్రతిష్టాత్మక చిత్రం యానిమల్లోనూ ఛాన్స్ని కొట్టేసింది. ఇంకా చాలా ప్రాజెక్టులు ఈ బ్యూటీ ఖాతాలో ఉన్నాయట. ప్రమోషన్ ప్రోగ్రామ్స్లో జోరుగా పాల్గొంటోంది. పొట్టి పొట్టి మైక్రో స్కర్టులతో మత్తి పోగొడుతుందట. స్కిన్ షో విషయంలో బాలీవుడ్ భామల్ని వెనక్కి నెట్టేసి కుర్రకారులో కాకరేపుతోందట. ఇదంతా గమనించి ఔరా, ఈమె రష్మిక కాదు సుమీ, క్రష్మికే అంటున్నారు రసిక సినీ ప్రియులు.